విండోస్ సిస్టంలో బ్లూస్క్రీన్ ఎర్రర్ టెక్ ప్రపంచాన్ని కుదిపేసింది. మైక్రోసాఫ్ట్ విండోస్లో ఏర్పడిన సాంకేతిక సమస్య అనేక రంగాలపై ప్రభావం చూపించింది. IT రంగంలో గతంలో ఎన్నడూ చూడని ఈ పరిణామంతో యూజర్లతో పాటు టెక్ దిగ్గజాలు ఉలిక్కిపడ్డారు. విమానయాన సేవలు, బ్యాంకులు, వ్యాపార లావాదేవీలు నిలిచిపోవడం సాంకేతికత లేని పూర్వస్థితిని మరోసారి చాటింది. గతంలో ఇరవై నాలుగు ఏళ్ల క్రితం ఎదురైన సాంకేతిక ముప్పు పూర్వాపరాలు తెలుసుకుందాం.
టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ కొత్త కొత్త సాంకేతిక సమస్యలు ఉత్పన్నమవుతూనే ఉంటాయి. అయితే ఆ ముప్పును ముందుగానే పసిగట్టి లావాదేవీలకు ఇబ్బంది లేకుండా వాటిని అధిగమించేందుకు సాంకేతిక నిపుణులు నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. ఈ క్రమంలో టూ థౌజండ్ లో డెస్క్ టాప్ యుగం నడుస్తున్న సమయంలో why two కే రూపంలో వచ్చిన ఉపద్రవం యావత్ ప్రపంచాన్ని ఉలిక్కిపడేలా చేసింది. రెండు వేల సంవత్సరంలోకి అడుగు పెడుతున్న వేళ విండోస్ సిస్టంలో సాంకేతిక సమస్య టెక్ యూజర్లను కలవరపెట్టింది. డిసెంబర్ ముప్పై ఒకటి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తరువాత తేదీ మారే సమయంలో సమస్యలు వస్తాయనే ఆందోళన వ్యక్తమైంది. దీన్నే why two కే లేదా మిలీనియం బగ్గా వ్యవహరిస్తూ ఉంటారు. పంతొమ్మిది వందల అరవై ఎనభై మధ్యకాలంలో డేట్ ఫార్మాట్లో సంవత్సరానికి రెండు డిజిట్ల కోడ్ను కంప్యూటర్ ఇంజనీర్లు వాడేవారు. డేటా స్టోరేజీ తగ్గించేందుకు సంవత్సరంలో తొలి రెండు డిజిట్లు మినహాయించి చివరవు మాత్రమే ఉపయోగించేవారు. ఈ డేట్ ఫార్మాటే ఆందోళనకు కారణమైంది. డబల్ జీరోను రెండు వేల సంవత్సరంగా కాకుండా నైన్టీన్ హండ్రెడ్ గా సిస్టమ్ అర్థం చేసుకుంటుందనే ఆందోళన ప్రోగ్రామర్లలో నెలకొంది. Why two K bug సమస్యపై బ్యాంకింగ్ సహా అనేక రంగాలు ఆందోళన చెందాయి. ఈ ముప్పును ఎదుర్కొనేందుకు సిద్ధమైన సాఫ్ట్వేర్ కంపెనీలు సాఫ్ట్వేర్ తో పాటు హార్డ్వేర్లోనూ మార్పులు చేయాలని నిర్ణయించాయి. ఇందుకోసం why two K complaint ప్రోగ్రాంను అందుబాటులోకి తెచ్చేందుకు సిద్ధమయ్యాయి. అందుకు వేల కోట్లు ఖర్చు చేయాల్సి వస్తుందని దిగ్గజ టెక్ సంస్థలు అంచనా వేశాయి. కానీ why two కే ముప్పు నుంచి టెక్ ప్రపంచం తేలిగ్గానే బయటపడింది. రెండు డిజిట్ల డేట్ ఫార్మాట్ను నాలుగు డిజిట్లకు మార్చడం ద్వారా సమస్యను అధిగమించారు. అంతా ఊహించినట్లు కాకుండా చాలా తేలిగ్గా టెక్ ప్రపంచం మిలీనియంలోకి అడుగుపెట్టింది. సమస్య చిన్నదే అయినా why two కే ముప్పు గురించి అతిగా ప్రచారం చేశారనే వాదన కూడా ఉంది. ఆ తర్వాత ఇరవై నాలుగేళ్లకు మైక్రోసాఫ్ట్ విండోస్ లో ఏర్పడిన సాంకేతిక సమస్య IT సేవల్ని కుదిపేసింది. క్రౌడ్ స్ట్రైక్ అనేది అమెరికాకు చెందిన సైబర్ సెక్యూరిటీ సంస్థ. రెండు వేల పదకొండులో ఏర్పడిన ఈ సంస్థకు సైబర్ దాడుల్ని ధీటుగా ఎదుర్కొంటుందనే పేరుంది. విండోస్ తో పాటు IT దిగ్గజ సంస్థలు, బ్యాంకింగ్, ఎయిర్లైన్స్ కు అడ్వాన్స్డ్ సెక్యూరిటీ అందిస్తుంది. అందుకే అమెరికా ప్రభుత్వ విభాగాలు కూడా ఈ సర్వీసులు పొందుతున్నాయి. విండోస్ సిస్టమ్స్ లో నెలకొన్న బ్లూ స్క్రీన్ ఎర్రర్ కు క్రౌడ్ స్ట్రైక్ నుంచి వచ్చిన అప్డేట్ కారణమని తేల్చారు. సిస్టమ్లు షట్ డౌన్ లేదా రీస్టార్ట్ కావడంతో అనేక రంగాల సేవలకు అంతరాయం ఏర్పడింది.